హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మేము telangana famous sarvapindi అయితే చేసుకుంటాను. ఇక దీన్ని అయితే గంజప్ప అని అయితే అంటాం మేము. ఇక దీనికి బొచ్చడు పేర్లు ఉన్నాయి, ఒక్కొక్కరు ఒక్కొక్క పేరుతో అయితే పిలుస్తారు. ఇక ఇలా సొరకాయ తురిమేసుకుంటే ఇంకా మస్తు ఉంటాయి. దాంతో సొరకాయ గారెలు కూడా వేసుకోవచ్చు. ఇక సొరకాయ లేనప్పుడు అయితే ఉత్తి బియ్యం పిండితో sarvapindi అయితే పెట్టుకోవచ్చు. సరిపడా ఉప్పు, కారం, కలియమ, కొత్తిమీర, ఆనియన్, నువ్వులు, పల్లీలు కూడా వేసుకోవచ్చు. ఇక అన్నీ మంచిగా కలుపుకొని గంజు పెట్టుకొని కాల్చుకోవడమే. ఇక పెద్ద ప్రాసెస్ కూడా ఉండదు. ఇక తెలంగాణలో ఏదైనా ట్రై చేయాల్సిన food ఉన్నదంటే అది ఇదే, కంపల్సరీగా ట్రై చేయండి. ఎప్పుడైనా చేసుకోకపోతే ఈజీగా అయిపోతాయి. ఇక స్నాక్స్కి చిన్న పిల్లలకైనా మంచిగా ఉంటుంది. ఇక వర్షం కొట్టంగానైతే వేడి వేడిగా స్నాక్స్ లాగా వేసుకొని తినచ్చు, లేకపోతే పొద్దుగాల మళ్ళీ టీలో పెట్టుకొని అయితే తినచ్చు. రెండిట్లోకి అయితే మంచిగా ఉంటుంది. ఇక నా వీడియోస్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, కొంచెం సపోర్ట్ చేయండి. Thank you for watching my videos. Bye bye.